తీరా మగ తీరా నీకింత
అంత కూర్చున్నాడే.
మగ తీరా నీకింత తిరుగుడేరారా. పొదరిల్లు
నాలుగు లోకాలల్లో నా టైం ఇంకా గంట కత్తిన మంచిదే.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి. మనవాడుకో మన కన్నుకో.
పోరి పొట్టిగానే ఉన్నది కానీ బిందున్నట్టున్నది పోరి. అవతల అంటే 20 30 ఉంటుంది అనుకున్నా 70 దాకుంటుంది.
ఓరికి ముక్కులో పాలు దిగుతాయి.
ఓరి బామ్మారి, నేను పోయినారా బార్గా?
నేను అల్లురా.
అయినా పాప మొగలు ఉండే లాభం పెళ్ళానికి ఇట్లా భుజాల మీద ఎత్తుకోవాలి. పాప మొగలు ఉండే లాభం పెళ్ళానికి ఇట్లా భుజాల మీద ఎత్తుకోవాలి.
మరి పోరి పక్క పలిసింది జర గట్టిగా నేను బలంగా ఉండే బతికి మా తగ్గుకుంటున్నాం పిచ్చుకుంటున్నాం మావలా పట్టినా ఇంటికాడ మూడు పక్క ఉండాలి, పిల్లలు తొట్టు ఉండాలి, వాళ్ళిద్దరికి అర్థం కావాలి.
పండుగ తెల్లదాకా తినుకునే మా అన్ని పక్కనే లెమ్మటి లేవాలి. మరి అవ తాళం కొట్టుడు అని పిల్ల ఉన్న తుంటకు తుంటే
అవే నన్ను ఎత్తుకుంటారు. నీ లెక్క పడుతుంది పోరగా.
మాలి మీద పిల్లగాడు చక్రవర్తి చంద్రవతి ఉన్నారు. నాడు కాపురాలు ఇద్దరు పిల్లగాళ్ళు చూడవమ్మా. ఇద్దరు పిల్లగాళ్ళు చూడు ఎప్పుడు వండుకున్నారు.
మాల మీద చక్రవర్తి రాము. ఇద్దరు కూడా చక్రవర్తి రాజు ఉన్న తల్లి చంద్రావతి దేవి మాల మీద మాత్రం కూడా కలిసి కాపురాలు చేసి కూడిన కుతురు పొందిరు. మరి పిల్ల మనసు పిల్లగాని మీద పడ్డది, పిల్లగాని మనసేమో పిల్ల మీద పడ్డది. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి మరి వయసు వరుసరు కదాట, కులం ప్రేమరు కదాట, వాయవరు కదాట, నిద్ర సోటరు కదా, ఆకలి రుచేరు కదాట. కలిసి కాపురాలు చేసి ఇద్దరు పిల్లలు మాత్రం కూడా మాల మీద వండుకున్నారు. మాల మీద వండుకుంటే ఆ తల్లి చంద్రబాబు దేవి తన పక్క తను వండుకున్నా. చక్రవర్తి రాజుడు పండుకున్న వారికి ఎప్పుడు తెలివచ్చిందో కానాడు దిగులు పడి చక్రవర్తి రాజు దిగ్గున లేచనా. రామ నివే రామ అయోధ్యపతి రామ. దిగులు పడి చక్రవర్తి దిగ్గున్నా లేచినాడా. పండుకున్న పిల్లగాడు చక్రవర్తి రాజు చేసిండు, లేచిన చక్రవర్తి రాజు అనుకున్నాడు. ఈ వాటి రోజు నా గుర్రం వేసుకొని మాల మీదకి వెళ్ళిపోతుంటే ఆ చంద్రవతి చూడు నన్ను పిలిచి దాని ప్రేమ నాకు అందించింది. మరి నా లెక్కనే ఇంకా పోయేటోళ్ళని ఎంత మందిని పిలిచి నా లెక్కనే వాళ్ళకు ప్రేమ అందించిందో. అలలాడి దాని గుణమైన నాకెట్లా తెలవాలి, ఆడదాని గుణమైన నాకెట్లా తెలవాలి. చక్రవర్తి రాజు మనసు లోపల అనుకున్నాడు, నా లెక్క ఎంతమందికి పోయేటోళ్ళని పిలిచి చేయించిందో. ఈ మాలుగుడు మాలను చూస్తే ఈ మాలుగుడు ఎక్కడానికి మెట్లు లేవు, దిగడానికి మెట్లు లేవు. చక్రవర్తి రాజు అనుకున్నాడు, ఈ మాల ఎవడు కట్టాడా నీకు మెట్లు లేకపోయినా. మాలు మీద చక్రవర్తి అనుదిరుగుతున్నాడేమో. ఈ మాలుగుడు ఎక్కడానికి ఎన్ని తోలు ఉన్నాయి, దిగడానికి ఎన్ని తోవలు ఉన్నాయో తెలుసుకున్న కావాలనుకున్నాడు. చంద్రవతిని లేపలే మాల మీద చక్రవర్తి రాజు మాలంత తిరగవచ్చనా. ఓరి మాలంతా చూడరాదు చక్రవర్తి తిరగవచ్చనా. మాలంతా చూడు పిల్లగాడు చక్రవర్తి రాజు తిరుక్కుంటా తిరుక్కుంటా అవో మాలుగు చూడు, అవో అర్ధపరుగు దూరం గిట్ట మాలు కొసకచ్చిండు. కొసకచ్చి గిట్ట మాలు మోకాను ఒకసారి చూడు కిందికి చూస్తే ఎక్కడెవరు లేరు, మాల కింద ఎవరు లేరు, ఈ మాలకు తొవ్వలేదని చక్రవర్తి రాజు అవో వెనక తిరిగి గిట్ట వెనక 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 నడుచుకుంటూ వస్తా అంటే వెనక వెనక నడుచుకున్న వస్తా అంటే చక్రవర్తి రాజును గంగవాళ్ళు చూడు ఒకగాని ఒక కొడుకన పిల్లగానికి బంగారు పాపల్లకి బంగారు చెప్పులు చేస్తే మూల గుర్తుకొచ్చి వెనక వెనక నడుస్తా అంటే మాల మీద ఉన్న చక్రవర్తి రాజు కాలు జర్రన జారి అలలలలలలలలలల వెనుకకు వస్తాంటే కానాడు కాలు జారి మాల మీద ఉన్న చక్రవర్తి రాజు మాల కింద వడబోతాడు. నాదో బాలుడు చక్రవర్తి రాజు ఓ దేవుడా, మాల మీద ఉన్న చక్రవర్తి రాజు కానాడు వెనకకు నడిచినప్పుడు కాలు జారి మాల కింద వడబోతాడు. పండిన పండు రాలు కింద వరదో చక్రవర్తి రాజు మాల కింద ఎప్పుడు పడ్డాడో. అమ్మా ఆదినారాయణుడా నారాయణ, ఆదినారాయణుడా నారాయణ, అంతాడి బాలుడమ్మా చక్రవర్తి. మాల మీద ఉన్న చక్రవర్తి కానాడు ఉల్టా పల్టా ఉల్టా పల్టా తిరుక్కుంటా అవో చక్రవర్తి రాజుడు మాల కింద ఎప్పుడు పడ్డాడో పడేది పడంగానే తాటిగారి తలవరిగనా. అమ్మ మాల కింద పడ్డాడు చక్రవర్తి, మాల కింద పడ్డాడు చక్రవర్తి. పడేది పడంగా తాడిపండు రీతి కాదే నారాయణ, తాడిపండు రీతి కానాడు పిల్లగాడు చక్రవర్తి రాజుకు తలవరిగింది. తలవరిగి చక్రవర్తి రాజు రక్తం మడుగుల బొర్లాడబట్టినావా. ఇయ్యా గుండేడు వేగురు కావలారు, ఇయ్యా గుబేలు రక్తం మడుగులో ఉన్న చక్రవర్తి రాజు గుండె వేగురు గుబేలు వల్ల పనుల కార్యం పోరబడ్డది. భగవంతా ఇవాళ మారు వీధికెళ్ళి జారి మారి కింద పడ్డా అవో పడేది పడంగానే నా తల వెలిగింది, నా ప్రాణం గిట్ట పోతుందా అని కబురు ఎవరాది కసిందే వరారా, కడతల్లి అది కసేన వరారా. మారి మీదకి వెళ్ళి కింద ఎప్పుడు పడ్డదో కానీ చక్రవర్తి రాజు చూడు తల్లాది కట్టింది. నేను రాంగనా తల్లి ఒక్క మాట అన్నది, కొడక నీకు అన్నం పెడతాను చేతులు ముక్క జారిపోయి కింద పడ్డదిరా. ఈ అన్నం జారినట్టు కొడక నువ్వు పేరకాడ జారి గిట్ట వారిని ప్రాణం పోతన్నది రావా. అవ్వయే పేర మాట అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి పెద్దల మాట పెరగలం సత్వం అన్నారు. చెప్పంగా వినవాళ్ళ సిడంగా చూడన్నారు. నా మాట వినకుండా ఇవాళ నాలుగు లోకాలు చూసేస్తానని వినవస్తే ఇవాళ మాలికింద చూడు ఉచితార్థంగా ప్రాణం పోవచ్చనా. ఇక మాలి కింద బాలుడు చక్రవర్తి రాజు ఇక గవ్వలాంటి కళ్ళకు రవ్వలోనే సిరుకులు ఇక సిరుకులు బాబట్టే రంగమ్మ వాళ్ళది కొడక ఈ తల్లి మాట కాదని నువ్వు పోతానవురా, వెనకాల దెబ్బలు నీకేమన్నా అయితే కొడక మేము బతకలేమన్నది నావ్వా. ఈ మాలిక నేను చచ్చిపోయి ఉంటే నేను చచ్చిన మాట మా అవ్వకే ఏర్పాటు కావాలి. ఓ అవ్వరావే అవ్వో అవ్వ ముద్రాగానే నీ నోటి మాట నాకు నాకు పాపాయనవ్వా. తల్లి మాట కాదని నలుగురు కాదు చూస్తానికి నేనొస్తే నేను ఆడదాని ప్రేమ వాడి ఉచితార్థంగా నా పానం మీద నేను తెచ్చుకుంటున్నావా. గట్ల ఓట బాలుడైనా చక్రవర్తి బాలుడు వర్రవట్టే మాల మీదకి కింద ఎప్పుడు పడతాడో పడేది పడంగానే పిల్లగాడు తలపండు వలిగింది. తలపండు వలిగి గడాడు చూడు నీళ్ళలో ఉన్న చేపను తీసి గడ్డ మీద చేస్తా నీళ్ళు లేక చేప ఎత్త తమార్చిపోతూ అరగడే చేప అమరాజు చేసుకొని అరగడే చేప అయ్యరాజు చేసుకొని మాల కింద చక్రవర్తి రాజు పాల విడిసిండు. ఇక విరవీర ప్రాణము దేవుడు ప్రాణాలు విడిచినాడా.
తాను చక్రవర్తి మాలికింద ప్రాణ విడిచిండే. అవు కానాడు చూడు చక్రవర్తి రాజు ప్రాణం ఎప్పుడు వేయిండో దిగులు పోయి చంద్రవాసి దిగులు పోయి చంద్రవాసి దిగున్నాడు. ఏడి నా బావ ఏడి నా బావ చక్రవర్తి, బావ చక్రవర్తి రాజా ఇక్కడ గుర్రం ఉన్నది బావా, నువ్వు లేకపోతే బావా. ఏడి నా బావ ఏడి నా బావ చక్రవర్తి ఏడి నా బావ ఏడి ఓ బావ చక్రవర్తి నువ్వేడా ఓతివయ్యా ఓ బావ చక్రవర్తి. అని ఆ తిరుకున్న మారుకోస వచ్చే వరకు ఒక్క ఒక్క కొడుక అని బంగారి పాపోతులు ఎంచితే జర్రున జారి పిల్లగాడు అడ్డం పడ్డప్పుడు ఒక్క బంగారు పాపోతు అంటే ఒక్క చెప్పేమో మానవీధి ఉన్నది, ఒక్క పిల్లగాడితో ఒక్క చెప్పు పడిపోయింది. ఇక్కడ మా బాబాది బంగారు పాపోతులు ఉన్నాయని మానవీధికి వెళ్ళి మాడికింది చూస్తే రక్తపు మడుగుల్లో ఉన్నాడు చక్రవర్తి రాజు. చంద్రమతి గుళ్ళు వెళ్ళు అన్ని బండెడు కార్యం బోర్ల కట్టది జాలి గుండె జల్లు అన్నది.
నేను పోయేటోడిని వినిపించి బావ నీ ప్రాణము తీపిచ్చిన, పోయేటోడిని పిలిచి నీ ప్రాణము తీపిచ్చిన ఒక మాటల్లో ఓ పిల్ల చంద్రవతి నేను అవ్వయ్య కుక్క కొడుకును. నేను రాంగ నా కన్నులు ఎదిరి సూచిల్లు కొడుకను బడి పోయి వచ్చే వరకు అరగడియ సేపు ఆలస్యమైతే నా కొడుకు ఇంకా రాలే. నేను నీతో చూతిరా కొడుకు, కన్నులు ఎంత ఎదిరి చూస్తాడో ఓ బావా చక్రవర్తి రాజా, నిన్ను కన్నా వాళ్ళే బావా ఎంత ఎదిరి చూస్తా ఉన్నారు, నిన్ను కన్నా వాళ్ళే బావా ఎంత ఎదిరి చూస్తా ఉన్నారు. కొడక ఓ కొడక చక్రవర్తి, నా కొడక చక్రవర్తి, ఏతో నత్త ఉన్నావు, ఏ దారి నత్త ఉన్నావు, ఏ తోవా నత్త ఉన్నాడా, ఏ దారి నత్త ఉన్నాడా, నువ్వచ్చే తువ్వరే బాబు, నువ్వచ్చే తువ్వరే బాబు, నిన్ను కన్నా వాళ్ళే బాబా ఎంత ఎగిరి చూస్తా ఉన్నారు, నిన్ను కన్నా వాళ్ళే బాబు ఎంత ఎదిరి చూస్తా ఉన్నారు. ఊరి కొడుక చక్రవర్తి నువ్వు ఇవాళ అత్తవారి రేపు అత్తవారి నీ కన్నోళ్ళు చూస్తారన్నావు బావా, ఇలా నీ కన్నోళ్ళు ఎంత ఎదురు చూస్తారో బావా. నేను ఎయ్యా వచ్చే బాబు, నేను ఎయ్యా వచ్చే బావా, నీ ప్రాణం పోయినాదో పాపగారి రానే బావా, దోసగారి రానే బావా, పాపగారి రానే బావో, దోసగారి రానే బావో. మాలి కింద పిల్లగాడి ప్రాణం పోతే మాలి మీద చంద్రవతి బావా నేను ఏవట్టి నీ ప్రాణం పోయిందని ఏడ్చి ఏడ్చి మాలి మీద సోయి తప్పింది చంద్రవతి.
మాల మీద చంద్రవతి, మాల కింద చక్రవర్తి.
ఆ మాలికాడ మరి చక్రవర్తి రాజు మేడ కింద, మేడ మీద మాత్రం అనగా చంద్రావతి ఏ పానం పోయి ఆయన ఉన్నాడా? ఏడ్చి ఏడ్చి ఆ చంద్రవతి మేడ మీద తప్పింది. వాళ్ళ సంగతి అక్కడ ఉన్నది. మరి ఇక్కడ కాదు అక్కడ కాదు అని మాత్రం చూడవమ్మా. దేవలోకంలో మాత్రం దేవేంద్ర బిడ్డలు ఏడుగురు దేవగారికలు, అవ ఏడుగురు అక్క ఎల్లాలో ఒక్క తల్లి పిల్లలు గానాడు చూడవమ్మా. అవ వీధి బిడ్డలు ఆట కోగిలి పిల్లలు, అరే రే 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 అవ గానాడు మాత్రం పిల్లగాళ్ళు ఆడలు చూడవమ్మా.
కానీ అక్క, ఓ అక్క, ఇంటికి పెద్దదాని మన అయ్యాన రాజ కొడుకు నీకు పెళ్లి చేయకపోయా, నాకు పెళ్లి చేయకపోయా, నీవు చేయకుండా నాకన్నా చేయకపోయా, నాకు ఏ తొందరగా చదువుకోపోదా?
ఊర్వశి ఓ ఓ అవును అవు అవు నీకెందుకే లంచ్ ఇంకా 5 ఏళ్ళకైనా నీకు పెళ్ళి అవుతుంది. నన్ను కోడలెత్తున్నా చేస్తుంది దగ్గర పడతాను.
నీకు ఎందుకు బాధపడతావు? సారంగా ఉన్నాడు తీయని.
అది చదువుకోని అంగే తోతే ఒక్కరికి చేస్తే అందరూ చదువుకుంటారట.
నీకు 5 ఏళ్ళ వరకు నిన్ను ఎవడన్నా నేను పోరాడు.
అది అంగే చదువుకోను.
కానీ మన నాయన ఎప్పుడు ఆట సంబరం పాట సంబరం ఎన్నో ఓడిచ్చిన మన నాయన.
అవును మనం బయటికి వెళ్ళి కడప దాటనీయలే, కడప దాటనీయలే మన నాన్న.
ఏడుగురు బిడ్డల
అగో జాలారే కోనేరు అవుతుంది, కోనేరే జాలారు అవుతుంది. కాబట్టి మన ఏడుగురు మాత్రం అనగా ఏనాడికి ఇట్లా మనం బారెక్కలే, మన పెళ్లి చెప్పా.
పెళ్లి ఏడుగురు ఇట్లా ఒక్కలు చేస్తున్నా కానీ ఆరుగురు చదువుతున్నారు.
600 రూపాయలు నేనైనా చీర జాకెట్
ఓ గట్ల కాదు, ఇప్పుడు నీ చెల్లెకు జ్వరం వస్తుంది.
అంతే.
జ్వరం వస్తే బావ బావ నా చెల్లెకు జ్వరం వచ్చిందంటే బండి మీద ఎక్కించుకొని పోడే
నర్సంపేట తీసుకపోతాడు తీసుకొస్తా, తీసుకపోతాడు
మరదలు
బాగా
తీసుకొస్తాడు.
ఆయన బావా దీని మరదలు బండి ఎక్కితే
మరి తప్పులేదా?
తప్పులేదా?
కింద టైర్లు లేవారే,
టైర్ కడుపు లేదా?
అంతే.
కింద టైర్లు ఉన్నాయి, తప్పేం లేదు.
కనిగో ఒక్క మాట, మనం ఎందుకంటే ఇవాళ మాత్రం అందమైన నరలోకం, అగో ఆ నరలోకం మనం చూసి రావాలి, అందంగా ముడిపోవాలి.
ఆనాడు చూసిన దేవేంద్రుడి బిడ్డలు ఏడుల కేలవైనా ఇంకోటి ఉన్నది
మరి ఇదంతా
ఓ ఇది ఎప్పటికి ఎస్పరేసి ఎస్పరేసి ఏడు నిమ్మలు ఉండేది మనం పర్వాలేదు, ఎప్పుడు ఎగిరది ఎగిరి ఆగు.
కాదే.
ఓ చెల్లె, ఓ ఊర్వశి బా ఆపే ఆపే అనగా నక్కలు వరినట్టు చెర్ర నక్కలు వరినట్టు వరుతుంది.
ఊర్వశి
అదే నక్కలు ఇవన్నీ కుక్కలు ఇవన్నీ.
రావే రావే పొద్దు పోతుంది రా.
ఏందో అంటారా?
రా దేవు రా.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా, అన్నే ఉండు అన్నే ఉండు.
లొల్లి.
మందు పెట్టిందో మాయ పెట్టిందో దండగా బాణాల దిక్కు పెట్టిందో. మందు పెట్టిందో మాయ పెట్టిందో దండగా బాణాల దిక్కు పెట్టిందో. ఉడుకుడుకు రొట్టెలు ఉట్టివి ఉన్నగా పక్కన రొట్టెలు ఒకటి ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి. ఒక్కదా నొక్కదా
ఆ గుంజిగాడు అంత కూడా ఇంత కావాలి నచ్చొస్తుందా ఎట్లా?
కూర్చో, ఇద్దరు ఇద్దరే, నీకు లేస్తలేదు నాకు లేస్తలేదు.
ఇద్దరికి గంట అరేంజ్ చేద్ది.
మెల్ల కూర్చో, మెల్ల కూర్చో,
నీ గంట పని చేస్తాడు, దీని గంట పని చేస్తాడు కదా.
ఈ రెండింటి సెల్లులు స్విచ్ ఆఫ్ అయినట్టున్నాయి.
కూర్చో కూర్చో,
టవర్ అంతలేదా?
నీ గంట పని చేస్తుందా?
గట్టి పట్టుకో.
గంట పని చేస్తుందా?
ఎంతది
అది
ఎప్పుడు స్విచ్ ఆఫ్ అయింది కదా ఆయన.
అయ్యో
పిచ్చిదానా, ఏమన్నా రంగునా రౌతున్నా అని.
ఏంటే ఎందుకు మిత్రమే?
ఉంటి ఉంటి కానుపోతా ఉన్నట్టు నడింట్లా.
ఓ నా బద్దకు
పోరి పెద్దక్కనే పెద్దక్క.
పెద్దక్క పెద్దక్క
ఏం మాట నీ మాట పోర్రవాడ. అరే మనిషి అందం లేకుండా మాట శృంగారం ఉండాలి.
చూసుకోవట్లేదులే.
నడింట్లో పెద్ద పెట్టున్నట్టు ఇంటికి నల్ల మొక్క నీకైనా రంగు ఉన్నదే
రంది లేదు గిట్లుందన్న నేను పీరికి బట్ట కట్టినట్టు. రంది లేదు. నా మొగుడు అంటి పెడతాడు పాసింజర్ ఇప్పుడే అంటి పెడతాడు తలుపాలు నా మొగుడు.
తలపాల
నాయ్యా
ఇద్దరు ఒక్క తీరే ఉన్నారు, ఒక్క తీరే.
నాయ్యా ఇద్దరు ఒక్క తీరే ఉన్నారు. మెల్లగా ఇద్దరు అన్నదమ్ములే కావచ్చు. అన్నదమ్ములేనా? ఆయన ఒక్కరు కాకపోతే ఒక్కరు లాంబడి పడతారు.
పిచ్చిదారా, ఆయన మీ మరిది.
ఓ మరుదు పోతున్నా, ఆ మోటార్ మునిగింది,
పొయ్యి అనుకున్నాను ఆయన కాదు, నీళ్ళ మోటార్ అది.
అన్లోడ్ చేసుకుని వస్తాడు.
ఇట్లా ఇగో నీ కొత్తగా వచ్చిందా?
ఏంటి కాదు,
ఒక మాట, అవ అందమైన లోకం నరలోకం కాబట్టి మనం ఈ 60 మాత్రం తిరిగి రావాలి, చూసి రావాలి, పోదాంపా.
అంతే. మన నాయన మన బాబు ఎప్పుడు కానీ వాడే పోతాండు భూలోకం. అరవెంత బంగారం ఆకెంత శృంగారం, భూలోక నగరం అందమైన ప్రదేశం ఆట. అక్కడి దాకా పోయి చూసి రావాలి.
మన ఐలాండ్ కొడుకు ఎప్పుడైనా పంపించిన మన
ఒక్కనాడు పంపే కుక్క కన్నట్టుగా అన్నాడు లంచ కొడుకు, ఒక్కల కన్నా పెళ్లి అయిపోయా.
ఉరుగుతాది పోవే.
దేవేంద్ర బిడ్డలు దేవగానే చూడవమ్మా. మల్లన్న బయలుదేరి నాగులో నాగన్న వాళ్ళతో ఉన్నారే. మల్లన్న బయలుదేరి నాగులో నాగన్న వాళ్ళతో ఉన్నారే నాగులో నాగన్న. దేవేంద్రుడి బిడ్డలాగా దేవేంద్రుడి బిడ్డలాగా దేవేంద్రుడి బిడ్డలాగా నాగులో నాగన్న గదేవ కన్యలు నాగులో నాగన్న. దేవేంద్ర బిడ్డలు నాగులో నాగన్న గదేవ కన్యలు నాగులో నాగన్న.
ఓ కట్టే కట్టే ఓ అన్న కట్టే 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 కట్టే
ఓ ఓ గాలి కట్టాలంటే
కట్టే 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 కట్టే.
కడగట్టగా కింద కట్ట అంటే మీద కట్టలేదు.
ఓ చెల్లె,
కట్టే.
ఈ సీరే దానికన్నా నీకు మంచిగా చుట్టుకోవే.
ఓ లంజ మొగలు చూస్తారు రే. నేను రేపు పొద్దుగాల ఇస్తాను నేను ఈ చీర కట్టి తగిలితే.
నీకు మంచిగా లేదే, నువ్వు కట్టుకోవే, నీకు మంచిగా కట్టుకో.
మీ అత్తారింటి కాడ బొచ్చడి చీరలు ఉన్నాయి.
అదు నాకేదో తోటలో పేరు పెట్టాడు.
మీ అందరికన్నా నాకే మంచిగా కట్టుకో.
ఓ బర్రెలానా, ఓ కర్రెదన్నా కట్టే కట్టే మొగలు చూస్తారు రే నన్ను.
పాల ఒర్రుతాను ఎవరు దీని
నీకు బట్ట ఉంటుంది, బాగా ఉంటుంది.
కట్టినాం.
ఏందే
లంచం పోతున్నారు.
నువ్వేమన్నా మంచి దున్నపోతువే?
ఎందుకే మాట ఏడికెళ్ళి వచ్చిందే?
ఏడ కడతానువే? ఏడొడతాను ఈడొడతానా?
ఏడడతాను దాన్నే కట్టినా.
మరి కింద ఒర్రని ఉండలే లంచే. మొగలు చూస్తారు రే, బట్టు ఊసిపోయింది కట్టే అని నేనైతే.
కట్టుకోరా, చూస్తాను చూస్తాను.
మరి నీ చీర నువ్వు కట్టుకో.
మరి నీవు కట్టుకోవాలి. కట్టే కట్టే ఈడ చేయబెట్టి ఎవరు కడతారే?
మొగోళ్ళు చూస్తారే, మొగోళ్ళతో మోచమే, ఆడోళ్ళు చూడద్దటవా?
కట్టుకో. మొగలు చూస్తే మొత్తం, ఆడోళ్ళు చూస్తే అదృష్టం తక్కువ.
ఆయన ఏమంటే కింద కడతాం మీద కడతాం అంటాడు. కొంచెం సిగ్గు అనిపిస్తలే ముండా. మళ్ళీ ముసలైన ఇటే చూస్తాడు మళ్ళా. నీ చీర.